నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. నేడు భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేసిన ఆదోని నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మీనాక్షి నాయుడు గారు.
నేడు ఆదోని పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మీనాక్షి నాయుడు గారి ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో ర్యాలీ చేపట్టి నామినేషన్ దాఖలు చేశారు. ఈ ర్యాలీ నందు ఉమాపతి నాయుడు గారు, ఎలిగే పాండు గారు, దేవేంద్రప్ప గారు, ఫక్రుద్దీన్ గారు, బుద్ధారెడ్డి గారు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ తరఫున ఆదోని ఎమ్మెల్యేగా నామినేషన్ వేసి ప్రెస్ మీట్లో మాట్లాడిన నీలకంఠప్ప గారు.
గత ఐదు సంవత్సరాల నుంచి మరి ఈ ప్రభుత్వాలు ప్రభుత్వ వైఫల్యాలను, ప్రజల సమస్యలను మరి ఏ విధంగా తీర్చినారు, వాళ్ళు తీర్చలేని సమస్యలను మరి మా Congress party, national Congress party నూట యాభై ఏళ్ల చరిత్ర గల పార్టీ. మరి బడుగు బలహీన వర్గాలకు మరి దేశ్ బచావో గరీబ్ హటావో మరి అని నినాదంతోన మరి కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళింది. అదే నినా నినాదంతోన మరి కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వెళ్ళి ఏదైనా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాలా, ప్రజలకు చేరదీయాలంటే కాంగ్రెస్ పార్టీ తప్ప ఏ ఇతర పార్టీలు చేయలేవు. పింఛన్లు అయితేనేమి, మరి ఉపాధి హామీ పథకం అయితేనేమి, అనేక పథకాలు మరి మా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది రైతులకు అనేదేమి. ముఖ్యంగా మరి రైతులు బాగుపడాలంటే మరి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే వర్షాలు వచ్చి మరి రైతులకు పంటలు పండి సుఖ సంతాలు సంతోషాలతో వాళ్ళు నివసిస్తారని చెప్పి ఘంటాపథంగా మేము తెలుపుతున్నాము. మరి ఈ ఈ ఐదేండ్లు మరి రైతులకు వర్షాలు లేక, తాగునీకి నీళ్ళు లేక, పశువులకు మేత లేక చాలా ఇబ్బంది పడినారు, ఆత్మహత్యలకు పాల్పడినారు. మరి అనేక ఇబ్బందులు పాడై ఉపాధి హామీ కొరకు ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు కూడా వెళ్ళే అవసరం పడింది. మరి పో పోయినారు కూడా, వలసలు వెళ్ళిపోయినారు. మరి అటువంటి పరిస్థితి రాదు కాంగ్రెస్ పార్టీ వస్తే. వాళ్ళు రైతుల కోసం సంక్షేమ పథకం ప్రత్యేకంగా మరి కేంద్రంలోన ప్రవేశపెట్టి రైతులు వలసపోకోకుండా మరి వాళ్ళకి ప్రత్యేకంగా మరి శాశ్వతంగా ఏదైనా పథకము మరి ప్రవేశపెట్టి వాళ్ళని ఆదుకుంటామని చెప్పి మరి ఈ పత్రికా విలేకరుల సమావేశంలోన నేను తెలుపుతున్నాను. మరి ఇంకా అనేక పథకాలు మరి ఈ ఆధునిక సమస్యలు అయితే ముఖ్యంగా తాగునీటి సమస్య, ట్రాఫిక్ సమస్య, బైపాస్ రోడ్డు చాలా జటిలంగా ఉంది. ప్రజలు పూర్తిగా అల్లాడిపోతున్నారు ట్రాఫిక్ సమస్య గురించి. మరి గతంలోన తెలుగుదేశం ప్రభుత్వము మూడు పర్యాయములు ఉంది. మరి ఇప్పుడు ఆయన మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కూడా రెండు సార్లు చేసినారు.
ఈ ఉదయం మరాఠ్ గేరికి చెందిన యాదవ కులస్తులు ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీలోకి చేరిక.
అన్నా అన్నా అన్నా
ఫస్ట్ వెనక కట్టేయండి అన్నది నిన్న కానీ చెప్పాము, నిన్న కానీ కట్టేస్తామని చెప్పారు అక్కడ.
కూడా ఈరోజు పెద్ద ఎత్తున దాదాపుగా మూడు వందల మంది ఈ కుటుంబ సభ్యులు చేరినారు. ఈరోజు మెయిన్ మెయిన్ వాళ్ళంతా వచ్చారు. మెయిన్ వాళ్ళంతా కూడా ఈరోజు మన పార్టీలో చేరి మనకు అండగా నిలబడినారు. అదే కాకుండా ముప్పై ఏళ్ళుగా వాళ్ళు టీడీపీలోనే ఉన్నారు. బాగా పెట్టండి ఇది ఏమి
చేయాలని దృఢకల్పనతో వాళ్ళు వచ్చారు. వాళ్ళని మనము వైఎస్ఆర్ పార్టీ నుండి ఆహ్వానిస్తున్నాము, అభినందిస్తున్నాము. వాళ్ళు ఏ విధమైన కానీ మన నాయకత్వము బీదుల, బడుగు వర్గాల, మైనార్టీల, ఎస్టీల, ఎస్సీల అందరినీ ఏకతాటి మీద నడిపించి ఆయన యావత్ భారతదేశంలో లేని మైనారిటీస్ కానీ వాళ్లకు రోడ్డు మీద పడిన మైనారిటీస్కు నాలుగు శాతము రిజర్వేషన్ చేసి ఉద్యోగాలు కానీ, ఫీజు రీఎంబర్స్మెంట్లో కానీ, బీసీఈని కమ్యూనిటీగా సర్టిఫికేట్ పొంది లాభం పొందుతున్నారు.
టౌన్ కానీ విలేజెస్ కానీ టోటల్ వైడ్గా నైంటీ పర్సెంట్ మా యాదవులకు సాయనకు ప్రత్యక్షంగా సపోర్ట్ చేస్తున్నారు. ఆయన సాయన వల్ల ఈరోజు ముప్పై ఏళ్ళు మరటిగేళ్ళలో ఉండి టీడీపీలో పాల ప్రతిదానికి యాక్టివ్గా చేస్తారు. వాళ్ళకి ఇంతవరకు న్యాయం జరగలేదు. యాదవులు గుర్తింపే లేని యాదవులు ఉన్నారు. ఈరోజు ఆదోనిలోనే ఒక యాదవులకు ఒక పోస్ట్ లేదు, ఒక చైర్మన్ లేదు, ఒక మార్కెట్ చైర్మన్ లేదు, మున్సిపల్ చైర్మన్ లేదు, ఎంపీపీ లేదు, ఇది ఒక జెడ్పీటీసీ లేరు యాదవులోన. అందువలన మాకు ఒక ఒక పట్టుదలతో యాదవులు మొత్తం టౌన్ వరకు ఒకే పార్టీకి, అది ఏ పార్టీ అంటే వైఎస్ జగన్ పార్టీకి మేము మద్దతు తెలుపుతున్నాము. అందరి తరఫున మాకు సాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా మేము గెలిచే యాదవుల్ని గుర్తించి మంచి హోదాలో తెస్తామని మన కోరుకుంటూ ఈరోజు మరడిగేరు నుంచి మూడు వందల కుటుంబాలు చేరినారు. వాళ్ళు ఉల్లిగడ్డల నుంచి, ఉల్లిగడ్డల వాళ్ళ ఇంటి పేరు ఉల్లిగడ్డల నరసింహులు, ఉల్లిగడ్డల పేరుంది. వాళ్ళు చేరినందుకు నాకు మనస్ఫూర్తిగా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నా పేరు రమేష్ యాదవ్.
ఆదోని మండలం సంతేకుడ్లూరు గ్రామంలో హోలీ పండుగ సందర్భంగా రతి మన్మధుని వేషంలో పురుషులు. ఆ దృశ్యాలు ఇప్పుడు మీకోసం.
ఆదోని మండలం సంతేకుడ్లూరు గ్రామం నందు హోలీ పండుగ సందర్భంగా పురాతన కాలం నుండి వస్తున్న ఆచారాలతో భాగంగా రతి మన్మధుని వేషధారణలో పురుషులు.
ఇక్కడ రతి మన్మధుని రోజు పాల్గొన శుద్ధ దశమి రోజున విగ్రహాలను అన్ని పూజ చేసి కూర్చోబెడతారండి. అలాగే పాడ్యమి రోజు కాల్చి ఇలా మొక్కుబడులు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు వారి వారి వేషాలు మొక్కుబడి ఏమేమి అనుకున్నారు వారి వారితో మొక్కులతో పాటు దేవునికి వచ్చి ప్రసాదాలు అందిస్తుంటారు. అలా చేస్తే వారి నమ్మకాలు తీరుతాయని, వారు అనుకున్న కోరికలు తీరుతాయని వారి నమ్మకం.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు మీరు ఇలా?
నేను ఇలా చే ఐదేళ్ళ నుంచి చేస్తున్నానండి. మా ముత్తాతల నుంచి ఇది చేసుకుంటూ వస్తున్నారు. మా నాన్న వాళ్ళు, మా తాత వాళ్ళు, ఇప్పుడు మేము, మా తర్వాత నెక్స్ట్ జనరేషన్ కూడా ఇలాగే కంటిన్యూ అవుతుంది.
ఇలా చేస్తే మీకు ఏమి వస్తుంది?
మేము అనుకున్న కోరికలు తీరుతాయండి. తీరినాయని అలాగే వదిలిపెట్టలేదండి, కంటిన్యూగా చేస్తూనే ఉంటాం ఎప్పటికైనా.
రైతులు వర్షాలు గిర్షాలు వారు బాగున్నాయా?
వారి వర్షాలు లేనప్పుడు వర్షాలు కోరికలు కానీ మా కుటుంబం అందరూ సుఖ సంతోషాలతో అందరూ బాగుండాలని ఈ కోరికలన్నీ చేస్తుంటాం.
మీ కుటుంబంలో బాగున్నాయా?
మొక్కు
ఎంతమంది వేసినారు మీ ఊర్లో ఇలా వేషధారణ?
చాలామంది వారి వారి మొక్కుబడిలతో పాటు వాళ్ళు వేసుకుంటారండి. ముప్పై మంది.
నా పై నా పేరు నాగరాజు అండి. కర్నూలు డిస్టిక్ ఆదోని మండలం సంతేకుడ్లూరు గ్రామం. ఈ హోలీ పండుగ అంటే కామధేన రతి మన్మథ ఉత్సాహంలో మరి తాత ముత్తాతల నుంచి మేము పాటిస్తున్నాము. ఎందుకంటే మనం ఇప్పటి కోరిక కోరికలు నెరవేరుతామని పాటిస్తున్నామండి.
మీ పేరు?
చెప్పండి.
పేరు?
పేరు you Nagaraj Santhekuduru.
ಇಲ್ಲ ಇನ್ನೊಂದು.
ఆదోని పట్టణం మరాఠ్వాడిలో వైఎస్ఆర్సీపీ తరఫున ఎన్నికల ప్రచారం చేసిన ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కూతురు.
ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి తనయురాలు గౌతమి రెడ్డి ఆదోని పట్టణంలోని మరాఠిగేరి నందు వైసీపీ పార్టీ తరపున ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు.
तीन हजार तीन हजार देखो पिछन आने का, अब दो हजार नहीं तीन हजार जगन कान
इनसे नहीं हुआ तो वहाँ, मेरे से नहीं हुआ तो इनका नहीं।
क्या ये पेंटर भाई सलाम अलैकुम बिसर
అమ్మ ఒడి అంటే పదహైదు వేలు అమ్మ పిల్లలు స్కూల్కి పంపిస్తే పంపిస్తారు. రుణమాఫీ అవుతుంది. మీ పొదుపు లక్ష్మి ఉన్న వాళ్ళకి సున్నా వడ్డీకే రుణాలు ఇస్తారు. తప్పకుండా వెళ్ళండి.
అమ్మ హాస్పిటల్.
ఈ సాయంత్రం ఆదోని పట్టణంలో ఇంటింటి ప్రచారం చేపట్టిన జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ మల్లప్ప గారు.
ಆದೋನಿ ಅಭಿವೃದ್ಧಿ ಗುరించి ಆಲೋಚಿಂಚే. ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಹೊಸ ಪಾರ್ಟಿ ಒಂದ್ಸಲ ಅವಕಾಶ ಕೊಡ್ಬೇಕಮ್ಮ, ನಿಮ್ಮೆಲ್ಲರ ಆಶೀರ್ವಾದ ಇರ್ಬೇಕು. ಮರಿಬೇಡ್ರಮ್ಮ ಅಮ್ಮ, ಮರ್ತ್ಕೋದೇನಮ್ಮ.
నేడు ఆదోని పట్టణంలో నమోదైన ఉష్ణోగ్రత వివరాలు: గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై తొమ్మిది డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.